Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జానుకి మంగళ స్నానాలు పూర్తవగానే జైనందన్ విశ్వ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సీనయ్య జైనందన్ దగ్గరకు వెళ్ళి, బాబు నీకు కూడా మంగళ స్నానాలు చేపిస్తాము అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు పేరెంట్స్ లేరు కదా, నాకు మంగళ స్నానాలు ఎవరు చేపిస్తారు అని జైనందన్ అంటూ ఉంటాడు. బాబు నీకు మేమున్నాము, నువ్వు మాలో ఒకడివి, నీకు మంగళ స్నానాలు మేం జరిపిస్తాము అని సీనయ్య చెప్తూ ఉంటాడు. అవును బావగారు, మీకు పేరెంట్స్ లేరని మీరు అనాథని అనుకోకండి, మీకు మేమున్నాము, మీరు కూడా మాతో ఒకరు అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు చెప్తూ ఉంటారు. బావగారిని మంగళ స్నానాలకి తీసుకురండిరా అని సీనయ్య సంతోష్ హరీష్కి చెప్తూ ఉంటారు. రండి బావగారు వెళ్దాం అని చెప్పి హరీష్ సంతోష్ ఇద్దరు కూడా జైనందన్ని మంగళ స్నానానికి తీసుకెళ్తారు. ఇక జైనందన్కి మంగళ స్నానాలు సీనయ్య హరీష్ సంతోష్ చేపిస్తూ ఉంటే జైనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. బాబు ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు, ఫ్రీగా ఉండండి అని సీనయ్య చెప్తూ ఉంటాడు. సరే మావయ్య గారు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జైనందన్కి మంగళ స్నానాలు పూర్తవగానే జైనందన్ తన పిఏకి ఫోన్ చేస్తాడు. ఆ విశ్వగాడు మండపానికి బయలుదేరాడు. విశ్వగాడు మండపంలోకి ఎంటర్ అవ్వటానికి వీల్లేదు, గేటు దగ్గరే ఆఫ్ చేయండి, వాడు పెళ్లి మండపంలోకి ఎంటర్ అయ్యాడంటే పెళ్లి ఆగిపోతుంది అని జైనందన్ పిఏకి చెప్పడంతో మీరేం టెన్షన్ పడకండి సార్, నేను చూసుకుంటాను అని పిఏ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జానుకి మంగళ స్నానం పూర్తవగానే జానుని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి జాను దగ్గరకు వచ్చి, జాను ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు మండపంలో కూర్చొని పూజా సామాన్ అంతా కూడా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో లక్ష్మి వచ్చి, పంతులు గారు అన్నీ ఉన్నాయా, ఇంకేమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మమ్మ అన్నీ ఉన్నాయి, మంగళసూత్రం కూడా తీసుకొచ్చిస్తే ముత్తైదులతో మంగళసూత్రం రెడీ చేపిస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు తులసికిచ్చి పంపిస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తులసి దగ్గరకు వెళ్ళి, అమ్మ తులసి, జానుని వాణి కీర్తి రెడీ చేస్తారు కానీ నువ్వు మంగళసూత్రం తీసుకొని పంతులు గారి దగ్గరకు వెళ్ళు, పంతులు గారు మంగళసూత్రం తీసుకురమ్మని చెప్పారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు లక్ష్మక్క ఎక్కడ ఉండుంటుంది అని చెప్పి మండపం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అలా సిద్ధు మండపం అంతా కూడా లక్ష్మి కోసం వెతుకుతూ వెళ్ళి బసవరాజుకి డాష్ ఇస్తాడు. బసవరాజు సిద్ధును చూసి, ఒరే సిద్ధు ఏంట్రా నువ్వు ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది నేను అడగాల్సిన ప్రశ్న, మీరు కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్లికి వెళ్తా అన్నారు కదా అని సిద్ధు అంటూ ఉంటాడు.
నానా, పౌరుషం అంటే మీదే నానా. కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్ళిని కాదని ఈ పెళ్ళికి వచ్చారు, నిజంగా మీరు గ్రేట్ నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏడ్చవులే, ఇది కీర్తి ఆడపడుచు పెళ్ళే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి నానా మళ్ళొకసారి చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునరా, ఇది కీర్తి ఆడపడుచు పెళ్ళే, కీర్తి ఆడపడుచు పెళ్ళికే మేము వచ్చాము, నువ్వెందుకు వచ్చావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నాకు ఒక అక్క గుళ్ళో పరిచయం అయ్యి నాతో మంచిగా మాట్లాడుతుందని చెప్తూ ఉంటాను కదా నాన్న, ఆ అక్క వాళ్ళ కూతురు పెళ్ళని చెప్పి ఆ అక్క ఇన్వైట్ చేసింది, అందుకే వచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు బసవరాజు సిద్ధుని తీసుకొని లక్ష్మి దగ్గరకు వెళ్ళి, చెల్లమ్మా ఈ అబ్బాయి ఎవరో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకెందుకు తెలియదు అన్నయ్య గారు, ఈ అబ్బాయి నా తమ్ముడు సిద్ధువే కదా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చెల్లమ్మ, వీడు నీ తమ్ముడు సిద్ధువే కాదు, నా కొడుకు సిద్ధు కూడా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అంటే అన్నయ్య అని లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా నా చిన్న కొడుకు సిద్ధు వీడే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సిద్ధు, మీ పేరెంట్స్కి తెలియకుండా అనుకొని అపరిచిత వ్యక్తులా పరిచయం అయ్యి నాకు భలే దగ్గరయ్యావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదే అక్క అదే అని చెప్పి సిద్ధు తడబడుతూ ఉంటాడు. సిద్ధు, నువ్వు లాస్ట్ టైం మా ఇంటికి వచ్చావు కదా, ఆ సమయంలో కీర్తిని చూసుంటే నువ్వే కీర్తి అన్నయ్యవని మాకు తెలిసిపోయేది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునక్క, ఆ రోజు నేను కీర్తిని కలవకపోవడమే ఇంత మిస్అండర్స్టాండ్ జరిగింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, మండపంలోకి వచ్చి ఎంతసేపు అయింది, జ్యూస్ కానీ ఏమైనా తాగావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదక్క, ఇప్పుడే వచ్చాను, నీకోసం నేను వెతుకుతున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, నా కూతురు తులసితో నీకు జ్యూస్ పంపిస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, కీర్తి అత్తమామలు ఇంటికి రానని చెప్పి పంతం పట్టావు, పట్టుదలతో ఉన్నావు, కానీ దేవుడు నిన్ను ఎలాగైనా ఈ ఇంటికి రప్పించాలనుకున్నాడ్రా, అందుకే నువ్వు కీర్తి అత్తమామల ఇల్లని తెలియకుండానే ఈ ఇంటికి వచ్చావు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి తులసి దగ్గరకు వెళ్ళి, అమ్మ తులసి, అక్కడ కీర్తి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకు జ్యూస్ తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి జ్యూస్ తీసుకొని బసవరాజు ఫ్యామిలీ దగ్గరకు వెళ్తుంది. ఆ సమయంలో సిద్ధు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక బసవరాజు దగ్గరకు తులసి వెళ్ళి, మామయ్య గారు జ్యూస్ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక బసవరాజు జ్యూస్ తీసుకుంటాడు. అలాగే ఇక తులసి బసవరాజు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా జ్యూస్ ఇస్తుంది. ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడు బసవరాజు, ఒరే సిద్ధు జ్యూస్ తీసుకోరా అని చెప్పి పిలవటంతో సిద్ధు ఫోన్ మాట్లాడుతూ జ్యూస్ తీసుకోవడం కోసం వెనక్కి తిరుగుతాడు. ఎదురుగా తులసి ఉంటుంది. తులసిని చూసి సిద్ధు ఒక్కసారి షాక్లో ఉంటాడు. ఇక తులసి వైపు చూస్తూ ఫోన్ మాట్లాడటం కూడా ఆఫ్ చేస్తాడు. ఇక తులసి సిద్ధుని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి మామయ్య గారు ఇతన్ని పేరు పెట్టి పిలుస్తున్నారు, ఇతనికి మామయ్య గారికి ఇంతకు ముందే పరిచయమా అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు బసవరాజు భార్య తులసి దగ్గరకు వచ్చి, అమ్మ తులసి, నువ్వు లాస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు మా చిన్న అబ్బాయి సిద్ధుని చూడలేదు కదా, ఇతనే మా అబ్బాయి సిద్ధు, మా చిన్న అబ్బాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఒక్కసారిగా షాక్ అయ్యి టెన్షన్ పడుతూ ఏం చెప్పొద్దు, ఏం మాట్లాడొద్దు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ఇక సిద్ధు కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నావు? ఇప్పటి వరకు నువ్వు లక్ష్మక్క లక్ష్మక్క అని తిరుగుతున్నావే, ఆ లక్ష్మి పెద్ద కూతురు తులసి అని చెప్పి సిద్ధు వాళ్ళమ్మ సిద్ధుకి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఈ అమ్మాయి పేరు తులసినా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు, ఆ అమ్మాయి పేరు తులసినే అని చెప్పి సిద్ధుకి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. కళ్యాణి, నాకు తులసి అయితే కళ్యాణి అని అబద్ధం చెప్పావా? నీ సంగతి చెప్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ తులసి వైపు అలానే చూస్తూ ఉంటే నీలవేణి సిద్ధుని చూసి, సిద్ధు ఏంటి ఈ అమ్మాయి వైపు అలా చూస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి టెన్షన్ పడుతూ అలా వెళ్తూ ఉంటుంది. ఇదేంటి, ఇతను కీర్తి వదిన వాళ్ళ అన్నయ్య అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి తులసికి ఎదురు వచ్చి, అమ్మ తులసి, కీర్తి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ జ్యూస్ ఇచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇచ్చానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి, ఇక పంతులు గారికి ఏమైనా కావాలేమో మండపం దగ్గర ఉండి చూస్తూ ఉండు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ టెన్షన్ పడుతూ పిఏకి ఫోన్ చేసి ఆ విశ్వగాడు వచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా రాలేదు సార్ అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి మండపంలో పంతులు గారి దగ్గర కూర్చొని పంతులు గారికి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి తులసి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ప్లీజ్ నన్ను అల్లరి చేయకండి, ఇక్కడ మా బంధువులు తెలిసిన వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళందరి ముందు నా పరువు తీయొద్దు అని తులసి సిద్ధుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏమండి, నేను మిమ్మల్ని చూసి గొడవ చేయటం ఏంటండి? మీ పరువు తీయటం ఏంటండి? నేను బసవరాజు గారి కొడుకునని తెలిసినా కూడా మీ పరువు తీస్తానని మీరు ఎలా అనుకుంటున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏమండి, ఏదైనా ఉంటే తరువాత మాట్లాడుకుందాం ప్లీజ్ అని తులసి బ్రతిమలాడుతూ ఉంటే సరే తులసి, నిన్ను ఇబ్బంది పెట్టను, వెళ్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు విశ్వ పెళ్లి మండపంలోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. జయనందన్ పిఏ విశ్వాన్ని చూసి, సార్ ఆ విశ్వగాడు వచ్చాడు అని చెప్పి బ్లూటూత్లో చెప్తూ ఉంటాడు. వాడు మండపంలోకి ఎంటర్ అవ్వటానికి వీల్లేదు అని చెప్పి జయనందన్ చెప్పడంతో విశ్వ మనుషులు మండపం బయటే నుంచొని విశ్వాని మండపంలోకి రాకుండా అడ్డుకుంటూ ఉంటారు. నేను అర్జెంటుగా లోపలికి వెళ్ళాలి, జానుతో మాట్లాడాలి అని విశ్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ సమయంలో రాము విశ్వాని చూసి బ్యా బ్యా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక సీనయ్య రాము అరుపులకు పరిగెత్తుకుంటూ విశ్వ దగ్గరకు వెళ్ళి, ఏంటయ్యా ఈ అబ్బాయి మాకు తెలిసిన అబ్బాయే, అలా ప్రవర్తిస్తున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మండపంలో కాస్త అనుమానాస్పదంగా కనిపించాడు సార్, అందుకే అలా ప్రవర్తించాము. ఏమయ్యా అతన్ని వదలండి అని జయనందన్ పిఏ జయనందన్ మనుషులకు చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి విశ్వాని జయనందన్ మనుషులు వదిలిపెడతారు. అంకుల్, జాను ఎక్కడుంది? జానుతో అర్జెంటుగా మాట్లాడాలి అని విశ్వ చెప్తూ ఉంటాడు. జాను లోపల ఉంది బాబు, వెళ్ళు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ విశ్వగాడు ఇప్పుడు ఏం చెప్తాడు, జాను ఎలా రిసీవ్ చేసుకుంటుంది అని చెప్పి జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు.
ఇక విశ్వ పరిగెత్తుకుంటూ జాను జాను అని చెప్పి జాను ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఒరే విశ్వ, ఏంట్రా అలా ఉన్నావు? ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు? ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేశావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే ముందు టెన్షన్ తగ్గించుకోరా, అమ్మ కొన్ని మంచినీళ్ళు అందుకో, విశ్వ తాగుతాడు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక తులసి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వగానే, ఒరే విశ్వ ముందు మంచినీళ్ళు తాగు, ఏదైనా ఉంటే తర్వాత చెప్దు గాని అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ మంచినీళ్ళు తాగుతూ ఉంటాడు. ఆ సమయంలో జయనందన్ విశ్వ జానుల దగ్గరకు వచ్చి హాయ్ విశ్వ, how are you అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా విశ్వ కోపంగా జయనందన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పరా విశ్వ, ఏంటి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఈ జయనందన్ మంచివాడు కాదు జాను, ఇతనికి నీకు జాతకాలు కలవలేదు, మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తే నువ్వు చనిపోతావని పంతులు గారు చెప్పారు. అయినా వినిపించుకోకుండా ఈ జయనందన్ మీ అందరితో జాతకాలు కలిసినట్టు చెప్పించాడు అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఏంటి బాబు నువ్వు చెప్పేది అని సేనయ్య పరిగెత్తుకుంటూ వస్తాడు. నేను చెప్పేది నిజం అంకుల్, కావాలంటే మీరు జాతకాలు చూపించిన పంతులు గారిని అడగండి, అతనే నిజం చెప్తాడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అంతేకాదంకుల్, 2 నెలల వరకు ఎలాంటి ముహూర్తాలు లేవు. ఇతను కావాలని అర్జెంటుగా పెళ్లి జరిపించమని పంతులు గారిని బెదిరించాడంట. ఈ విషయాలన్నీ పంతులు గారే చెప్పారు అని చెప్పి విశ్వ సీనయ్యకు చెప్తూ ఉంటాడు. బాబు, ఈ విశ్వ చెప్పేది నిజమా అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ తలదించుకుంటాడు. చెప్పండి సార్, విశ్వ చెప్పేది అబద్ధమని చెప్పండి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.